Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పరిశుద్ధ పేతురు లూథరన్ చర్చిలో సోమవారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఫాదర్లచే క్రిస్మస్ కీర్తనలతో చర్చి ప్రాంగణం హోరెత్తింది. ఈ సందర్భంగా నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ లూథరన్ చర్చికు విచ్చేసి క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. చర్చి ఫాదర్లు కురుగొండ్ల రామకృష్ణను ఆయన కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రార్థనలను నిర్వహించారు.
ఓ క్రీస్తువా, నీ ఓ క్రీస్తువా, నీ ఒక్కడవే పరిశుద్ధ.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అందరికీ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆ యేసు ప్రభు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యేసు నాథుడు, నీ పాప భారమంతయు మోయంగా వచ్చెను. తాపగ్యము తాకల్గా చేయును. సద్భక్తులు స్తుతించిన అసాధ్యు గంబిదే. ఈ వేళ నే నిజంబుగా ఆదగరించెలే. ఎలా అయిపోయిందంటే మరి రకరకాలైనటువంటి క్రిస్మస్లు ఆచరిస్తున్నారు. సెమీ క్రిస్మస్ అని, గ్రాండ్ క్రిస్మస్ అని, లేకపోతే ఆ, వాళ్ళ నోటికి వచ్చిన పేరు పెడుతున్నారు. ఈ సృష్టి ప్రారంభం కాకమునిపే దేవుని యొక్క ప్రణాళికలు ఎలా ఉన్నాయంటే, యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేములో ఎందుకు పుట్టాలంటే ఏ దేశ సామాన్ దగ్గర ఉన్నావు ఏదో కొంత తీసుకొని పో అంటాం. కానీ దావీదుకి ఎలాంటి నీతి కలిగిన వాడంటే యుద్ధానికి వెళ్ళేవాడికి ఎంత ఇచ్చేవాడో సామాను దగ్గర కాపలా ఉన్నవాడికి కూడా అంతే ఇచ్చేవాడు. అంతేకాకుండా తను ఏం చేశాడు? తను రాజైన తర్వాత చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే మెఫీబోషెతును తీసుకొచ్చి తన బల్ల ముందు కూర్చోబెట్టుకున్నాడు. ప్రియులారా, ఇలాంటి పని ఎవరైనా చేస్తారా? అంతేకాకుండా ప్రియులారా, దేవుని పట్ల తనకున్నటువంటి హృదయం ఎంత గొప్పది! దినానికి ఏడు మార్లు దేవుణ్ణి.
టైలర్ ఇంకా బట్టలు కుట్టాడని పరిగెత్తేవాడు, ఏదో వచ్చాం మందిరానికి వచ్చాం వెళ్ళిపోతాం మనం. కానీ అలాంటి వాడు కాదు దావీదు. ఏ పరిస్థితుల్లోనైనా సరే అర్ధరాత్రి వేళ దేవుని స్తుతించేవాడు, వేకునే దేవుని స్తుతించేవాడు, దినమంతా దేవుని స్తుతించేవాడు.
యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరమందు తండ్రి, దయగల మా ప్రభువ, అపారమైనటువంటి కృపచేత మమ్మల్ని అందరినీ కూడా ప్రేమించి ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కూడా నాయన మీ జన్మదినాన్ని మీ జ్ఞాపకం చేసుకోవడానికి మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు స్తోత్రములు. సంఘమును ప్రభా ఇప్పటి వరకు మీరు అనేక రీతిలుగా మీరు బలపరిచి మీరు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు. అల్పుడనైనటువంటి నాకు ప్రభా ఈ దినం మీ బిడ్డలతో కలిసి మిమ్మల్ని ఆరాధించి మీ వాక్యాన్ని పంచుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. ప్రభా, నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి నా నోటి ద్వారా ప్రతి మాటను కూడా తండ్రి నీ బిడ్డలకు దీవెనకరంగా ఉండునట్లు నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారంగా చేసుకోమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరం కూర్చుందాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.